Adam news channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
భారతీయ జవాన్ కిసాన్ పార్టీ నిర్వహించిన జోడో యాత్ర విజయవాడ లో రాష్ట్ర అధ్యక్షులు వరికూటి ఆంజనేయులు ఆధ్వర్యంలో జోడో యాత్ర జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఎ జయంతి, రాష్ట్ర సెక్రెటరీ శివప్రసాద్ కుమార్, వై.వి రాజు తదితరులు పాల్గొన్నారు.
మీరు స్టార్ట్ చేయమన్నప్పుడు స్టార్ట్ చేస్తాను.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తుంది.
మిత్రులందరికీ నేను మీ ఆంజనేయులు, భారతీయ జవాన్ కిసాన్ పార్టీ తరపు నుంచి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతీయ జవాన్ కిసాన్ పార్టీ మీ ముందుకు వచ్చింది. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మా భారతీయ జవాన్ కిసాన్ పార్టీ జాతీయ స్థాయిలో పోటీ చేసి మా యొక్క ఉనికిని తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మా జవాన్లందరూ ఎవరైతే army, navy, air force, C I S F, B S F, C R P, I T B P నందు ఉద్యోగాలు చేసి పదవీ విరమణ చేసి ఈరోజు మన ప్రజల్లో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అన్యాయాల్ని, అక్రమాలని చూడలేక, సహించలేక రెండు వేల ఇరవై ఇరవై ఒకటి జూన్ పద్నాలుగో తేదీన భారతీయ జవాన్ కిసాన్ పార్టీ స్థాపించారు. స్థాపించి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో పార్టీ తరఫున మేము మా కమిటీ సభ్యులందరూ కలిసి ఈరోజు మీ ముందుకు వచ్చాము. రాబోయే ఎలక్షన్లో అవినీతి రహిత పాలనను అందించేందుకు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు, కిస రైతులకు ఉచిత కరెంటు, సున్నా వడ్డీ రుణాలు ఇచ్చేందుకు, అదేవిధంగా మా జవాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు ఎకరాల భూమి ఇవ్వాలని, రెండే రెండున్నర సెంటు ఇంటి స్థలం ఇవ్వాలని, జిఎస్టీ మాఫ్ కావాలని, అదేవిధంగా క్యాంటీన్ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం జీవో ఉన్నప్పటికీ మమ్మల్ని స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ మమ్మల్ని వేరు చేయడం జరిగింది. ఇదేంటంటే రాజ్యాంగంలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కా ముతాబిక్ మేము రిక్రూట్మెంట్ కాబట్టి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్తో సమానంగా అన్ని హక్కులు కలిగినప్పటికీ మాకు అన్ని హక్కులు కల్పించకుండా గత ప్రభుత్వాలు మాకు ద్రోహ ద్రోహం చేస్తూ వచ్చాయి. మాకు ఎలాంటి ఇంటి పన్ను లేదు, క్యాంటీన్ ఫెసిలిటీ లేదు, పోతే సిఎల్ఎంఎస్ ఉంది, లిక్కర్ ఫెసిలిటీ సర్వీస్ మాకు ఉండాలి, ఆర్మీకి ఉంది కానీ మా జవాన్లకి ఎవరికి లేదు. ఈ విధంగా రకరకాల సమస్యలతోటి మేము బాధపడుతున్నాం. కాబట్టి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినా మా కోరికలు తీరటం లేదు, మాకు అన్యాయం జరుగుతూ వస్తుంది. మా జవాన్లందరూ బార్డర్లో చనిపోతున్నారు.
పుల్వామా దాడిలో నలభై మంది జవాన్లు చనిపోయారు. దంతెవాడలో డెబ్బై ఎనిమిది మంది జవాన్లు షహీద్ అయ్యారు. వాళ్ళకి ఎటువంటి షహీద్ దివసులు లేవు, ఎలాంటి ఫెసిలిటీ లేవు, వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు లేవు. పైన మా జవాన్ల పైన దారుణంగా పోలీసు వారు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అధికార పార్టీ ఉన్న నాయకులు కావచ్చు, మా మీద మా మీద దౌర్జన్యాలు చేసి మా ఆస్తులు మా వాళ్ళ ఆస్తులకి అన్యాయం చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు. మాకు పోలీస్ స్టేషన్ పోయినా విలువ లేదు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా విలువ లేదు. కాబట్టి మా అందరం కలిసి భారతీయ జవాన్ కిసాన్ పార్టీ స్థాపించి మేము ప్రజల్లోకి వచ్చాం. దేశ సేవతో పాటు ప్రజా సేవ కూడా చేస్తామని చెప్పేసి మీ ముందుకు వచ్చాం. జై హింద్, జై భారత్, వందే మాతరం, భారత్ మాత భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి Adam news.